నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
అరటి ఆకులో పద్దెనిమిది రకముల వంటకములతో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన చర్ల శ్రీ సీతారామ భక్తాంజనేయ స్వామి ఆలయ కమిటీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గల పాత చర్లలో శ్రీ సీతారామ భక్తాంజనేయ స్వామి ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని నాలుగో ఆదివారం పద్దెనిమిది రకాల కూరలతో అరటి ఆకులో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు కమిటీ సభ్యులు మచ్చా వీర్రాజు, అయ్యంగిరి నాగేశ్వరరావు, నాంపల్లి సాగర్, కోటి రమేష్, చింతూరి వినోద్, గడ్డం మోనాచారి, ఎడారి శ్రీను తదితరులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. Reporting by S R seven T V news reporter Turasa Chanti.
మరియు చిత్తమల్ల గిరి గారు ఈనాడు పేపర్ విలేకరి గారు ఐదు వందలు, ముత్తిబాబు రాజు గారు ఐదు వందల ఒక్క రూపాయి, పల్లి సత్యనారాయణ రెడ్డి గారు ఐదు వందల ఒకటి, నందూరు శ్రీనివాసరావు గారు ఐదు వందల ఒకటి,
తీసినా లేదా? వద్దు తీయాల, తీసిన ఇట్లా తీసుకుని రావాలి, ఇట్లా తీసుకుని రావాలి, పోవాలి, అట్లా రావాలి.
లక్ష్మీ రామకృష్ణ వరలక్ష్మి ఐదు వందల ఒకటి, గుంటలపూడి రవి గారు ఐదు వందల ఒకటి, కుక్కల ముప్పై గారు ఐదు వందల ఒకటి,
పెరుగు అంటారు.
నాని ఇటురా.
ఎడునూరు శివ గారు ఐదు వందల వెయ్యి రూపాయలు, వర్ష కాశీనాథం దంపతులు వెయ్యి రూపాయలు, దేశ ఉన్నతి జ్ఞాపకార్థం వారి కుమారుడు తులసిరామ్ దంపతులు వెయ్యి ఒక్క రూపాయి, ముద్దుకొండ వెంకటరావు దంపతులు పది కేజీల పెరుగు, తోట మురళీ దంపతులు పది కేజీల పెరుగు బకెటు, తోట శాంత గారు పది కేజీల పెరుగు బకెటు, రాధాశెట్టి శ్రీనివాసరావు గారు ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి, అన్నం కృష్ణ గారు ఐదు వందల పదహారు రూపాయలు, సోమ రాజశేఖర్ గారు ఐదు వందల పదహారు రూపాయలు, సరస్వతి గారు ఐదు వందల పదహారు రూపాయలు, రెండు వందల రూపాయలు, వానపల్లి అప్పారావు దంపతులు రెండు వేల పదహారు రూపాయలు, సీతాల శ్రీరామూర్తి దంపతులు ఇరవై కేజీల బియ్యం, రాచకొండ అనసూర్య గారు యాభై రూపాయలు కానుక సమర్పించారు.
ఏమో మరి అత్తయ్య తెలీదు.
వారిని వారి కుటుంబ సభ్యులందరినీ సదా శ్రీ అభయాంజనేయ స్వామి వారి అనంతర బల ఆధ్యాత్మిక సంపదతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఎండి హరినాథ్ దంపతులు ఇరవై కేజీల పెరుగు బకెటు, నీలి ప్రసాద్ దంపతులు పదమూడు వందల రూపాయలు, ఏడుకొండ సావిత్రి గారు వెయ్యి నూట పదహారు రూపాయలు, లక్ష్మీ నరసింహ మాస్టర్ వారు వెయ్యి ఒక్క రూపాయి, శ్రీరాములు రాజేష్ దంపతులు వెయ్యి ఒక్కటి,
అత్తయ్య వెళ్ళలేదు అత్తయ్య.
రామకృష్ణ గారు యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ సదా శ్రీ అభయ
తిరగాల.
ఏంటి ఇక్కడే ఉంటే నేను తినేదానికి ఎంత చేసుకోవాలి.